Welcome to Vasavi Vasudaika Kutumbham. ఈరోజైతే చికెన్ జాయింట్లు చూపిస్తున్నాను. ఇవన్నీ ఘాట్లు పెట్టేశాను ఇలాగా, లోపల కంటే మసాలా పడుతుంది బాగానే ఈ జాయింట్లకి. మొత్తం అన్నిటికీ కూడా ఇలా ఘాట్లు పెట్టేశానండి. ఇప్పుడు ఇందులో మసాలా అది వేసేద్దాం, ఉప్పు కారం అన్నీ వేసి మ్యారినేట్ చేసి ఉంచేద్దాం. ఇది మీకు అవన్నీ చూపిస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి, కొద్దిగా పసుపు, కారం, salt, pepper powder pepper powder tea spoon two spoons, garam masala పొడి. ఇది ఇంట్లో చేసుకున్న మసాలా పొడినండి. ఇందులోని ధనియాలు జీలకర్ర అంతా కలిపేసి చేశాను, అందుకు విడిగా ధనియాల పొడి జీలకర్ర పొడి వేయట్లేదు. ఒక ఎగ్ కలిపేద్దామండి. ఇది మొత్తం మసాలా బాగా పట్టించేద్దాం. దీన్ని బాగా కలిపేసానండి. ఇప్పుడు ఇందులో కొంచెం కార్న్ఫ్లోరు మైదా కలుపుదాము. ఒక రెండు స్పూన్లు మైదా, ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు వేసి కలిపేద్దాం. కలిపేద్దామండి మొత్తం అంతానే. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇది కలిపేసి మొత్తం అంతా కలిపేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేద్దామండి. ఒక రెండు మూడు గంటలు ఉంచేద్దాం, అప్పుడు బాగుంటుంది తర్వాత వేపుకుంటేనే. ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు పెరుగు అయితే మనకి ఇష్టమైతే వేసుకోవచ్చును, లేకపోతే లేదండి, అది ఆప్షను, ఇష్టమైతే వేసుకోవచ్చును. దీన్ని మ్యారినేట్ చేసాను, ఇది బాగా నానింది. దీన్ని ఇప్పుడు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేద్దాం. దీన్ని కళాయి పెట్టి ఆయిల్ పెట్టేస్తున్నాను, ఆయిల్ పోసేస్తున్నాను. ఆయిల్ పోసానండి, ఆయిల్ హీట్ ఎక్కింది, వేసేస్తున్నాను జాయింట్. ఒక మూడు అయితే పడుతున్నాయి, వేసేసాను. కొంచెం మంట చిన్నది పెట్టేద్దాం. ఇదిగోండి వేగుతున్నాయి, దీన్ని పక్కకి తిప్పుదాము. ఇందులో ఫుడ్ కలర్స్ అవి ఏమీ యాడ్ చేయలేదు నేను. ఇదిగోండి, అంటే ఫ్లేము చిన్నది పెట్టాను, దానివలన కొంచెం స్లోగా కుక్ అవ్వాలి ఇది, లేదంటే పైన మాడిపోద్ది, లోపల ఉడకదు. ఇదిగోండి వేగిపోయినాయి తీసేస్తున్నాను. ఈ వేగిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక మిగతా వేసేసుకుందాం. తక్కినవి కూడా వేసేస్తున్నాను. పక్కకి తిప్పుదాము. ఇలా టర్న్ చేసుకుంటే అంటే మళ్ళీ ఇవతల వైపు కూడా వేగుతాయి. తీసేస్తున్నానండి, ఇంకా వేగిపోయినాయి. ఇదిగోండి, వేడి వేడిగా చికెన్ జాయింట్లు అయితే రెడీ అయిపోయినాయి. మనకి ఇష్టమైతే సాస్ వేసుకుని తినొచ్చును, లేకపోతే ఇలా వేసుకుని తినేయచ్చును ఇలాగా.